Hi friends, welcome to our channel Prasad farms. ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మా ఫామ్లో ఉన్న పుంజుల గురించి. మీరు చాలామంది ఇది షార్ట్ వీడియో చూసి వచ్చుంటారు. అయితే మా ఫామ్లో మొత్తం ఐదు పుంజులు ఉన్నాయి, ఐదు బ్రీడర్లు ఉన్నాయి. అందులో మూడు వచ్చేసి మేము ముందు నుంచే ముందు నుంచే మెయింటైన్ చేస్తున్నాం. ఈ ఫామ్ కట్టినాక ఇంకో రెండు మంచి బ్రీడర్లు తేవడం జరిగింది. దాని కాస్ట్ మొత్తం రెండింటికి కలిపి లక్ష ఇరవై వేలు పెట్టడం జరిగింది. లక్ష ఇరవై వేలు ఎందుకు పెట్టారన్న అంటే మీకు ముందు ముందు వీడియోలో తెలిసిపోతుంది. అసలు అంత ఖర్చు వీటికి ఎఫోర్డబులా కాదా అన్నది వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది మా ఫామ్లో వచ్చేసి సెకండ్ బ్రీడర్ కాకినెమలి. దీని సైజ్ కానీ ఫైటింగ్ స్కిల్ కానీ అంతా చాలా బాగుంటుంది. ఇది ఇది వచ్చేసి హైట్ వచ్చేసి దీని హైటు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు అంగుళాల మధ్యలో ఉంటుంది. దీని సైజు వెయిట్ కూడా నాలుగు కేజీల పైనే ఉంటుంది. ఇది మా ఫామ్లో సెకండ్ మేడ్ బ్రీడర్ అనమాట. దీన్ని మేము వచ్చేసి యాభై వేలకు తేవడం జరిగింది. యాభై వేలకు ఇది యాభై వేలు ఎందుకు ఖర్చు పెట్టారు బ్రదర్ వీటిపైన అంటే దీని అందము, దీని ఫైటింగ్ స్కిల్, దీని వాటం అన్నింటిని చూసి అంత పెట్టడం జరిగింది. మీరు దీన్ని ఫైటింగ్ స్కిల్ చూస్తే యాభై వేలు వర్త్ అనడం జరుగుతుంది. ఆ ఫైటింగ్ వీడియో మేము ఇన్స్టాగ్రామ్లో పెట్టాం, మా డిస్క్రిప్షన్లో ఉంది ఇన్స్టాగ్రామ్ ఐడి, మీరు అందులోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అయితే మేము ఇంత కాస్ట్ పెట్టి ఎందుకు తేవడం జరిగిందంటే మేము ఇప్పుడు సేల్ చేయబోయేది కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేద్దామని. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఫామ్లో మెయిన్ బ్రీడర్. దీని పేరు వచ్చేసి ప్యూర్ పెరువిన్. ప్యూర్ పెరువిన్ మీరు చూసుకోవచ్చు. ఇది మా ఫామ్లో మెయిన్ బ్రీడరు. ఇది చాలా రేర్ బ్రీడరు, ఎవరి దగ్గర ఉండదు. మన సెకండ్ బ్రీడర్ వచ్చేసి మామూలుగా అందరి దగ్గర ఉండేది అది. ఇది మాత్రం చాలా రేరు, ఎవరి దగ్గర ఉండదు. మీరు చూసుకోవచ్చు. బోన్ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఈ హైట్ వచ్చేసి ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ మధ్యలో ఉంటుంది. దీని వెయిట్ కూడా ఫోర్ కేజెస్ ఎబో ఉంటుంది. అయితే ఇప్పుడు మెయిన్ ఏంటంటే దీని ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి మేము డెబ్బై వేలకు తేవడం జరిగింది. డెబ్బై వేలు ఎందుకు బ్రో బ్రీడర్లకు పెట్టాలని మీరు అనుకోవచ్చు. దీని ఫైటింగ్ స్కిల్ కానీ, దీని ఫైటింగ్ స్కిల్, దీని షేప్, దీని వాటం చూస్తే మీరు అలా అనరు. దీని ఫైటింగ్ స్కిల్ మేము కింద ఇన్స్టాగ్రామ్ బయో ఇన్స్టాగ్రామ్ ఐడి పెట్టినాం, అందులో దీని ఫైటింగ్ స్కిల్ పెట్టడం జరిగింది. అయితే మేము ఎందుకు ఇంత ఖర్చు పెట్టి అది యాభై వేలు ఇది డెబ్బై వేలు పెట్టి తేవడం జరిగిందంటే, ఇప్పుడు మేము ఏదో ఆషామాషిగా సేల్ చేయడం కాకుండా మంచి క్వాలిటీ చిక్స్ కస్టమర్స్ సేల్ చేయాలని ఇంత కాస్ట్ పెట్టడం జరిగింది.
క్వాలిటీ చిక్స్ మీకు అందాలి. ఏదో ఆషామాషిగా పెట్టి ఆషామాషిగా చిక్స్ని సేల్ చేయడం కాదు మా ఏం. మాకు మా నెక్స్ట్ వీడియో ఏంటంటే పెట్టెల గురించి. పుంజు ఒక ఫామ్లో పుంజులు ఎంత ఇంపార్టెంటో పెట్టెలు కూడా అంతే ఇంపార్టెంట్, అంతే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. అయితే దాని గురించి మేము సపరేట్ వీడియో చేస్తాం, ఎందుకంటే ఇది లెంత్ ఎక్కువ అయిపోతుంది. లెంత్ ఎక్కువ అయిపోతే వాళ్ళు చూడరు. ఇప్పటివరకు మా వీడియో మా ఛానల్.